హాయ్ ఫ్రెండ్స్, టెట్ నోటిఫికేషన్ మరో కొద్ది రోజుల్లో రానుంది. ఈసారి టెట్ రాసేదానికి కొంత ప్రత్యేకత కూడా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు ఉద్యోగం రానటువంటి వాళ్ళే ఈ యొక్క టీచర్ ఉద్యోగంలో చేరాలనుకునేటువంటి వారికి మాత్రమే ఈ యొక్క టెట్ రాసి క్వాలిఫై అయితే టీచర్ ఉద్యోగానికి రాసుకునేదానికి అర్హత ఇచ్చారు. కానీ ఈసారి సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో అటు 2010 తర్వాత చేరినటువంటి, 10కి ముందు చేరినటువంటి ఈ యొక్క టీచర్స్ కూడా ఖచ్చితంగా టెట్ రాయాలనేటువంటి నిబంధన అయితే సుప్రీంకోర్టు ఇవ్వడంతో ఇప్పుడు టెట్కి ఒక ప్రాముఖ్యత అయితే రావడం జరిగింది. సర్వీస్లో ఉన్నటువంటి టీచర్స్ కూడా ఈ యొక్క టెట్ రాసుకోవడానికి అవకాశం అని చెప్పి కూడా మనకి ప్రభుత్వం తెలిపింది. మరో 2 రోజుల్లో పూర్తి వివరాలతో మనకి నోటిఫికేషన్ కూడా రావటం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసినప్పటికీ కూడా ఎందుకైనా మంచిది, అందరూ కూడా టెట్ ప్రిపరేషన్ చేస్తే మంచిది అనేటువంటి ఉద్దేశంతో ఈ కాలం ఒకసారి మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం. సర్వీసులో ఉన్న టీచర్లకు టెట్ రాసే అవకాశం 2 రోజుల్లో నోటిఫికేషన్. ఈనాడు అమరావతి. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ రాసేందుకు ప్రస్తుతం పనిచేస్తున్న టీచర్లకు అవకాశం కల్పించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. 2011కు ముందు టెట్ లేకుండా ఉపాధ్యాయ వృత్తిలోకి ప్రవేశించిన టీచర్లకు టెట్ రాసుకునే అవకాశం కల్పిస్తున్నారు. 2 రోజుల్లో టెట్ నోటిఫికేషన్ విడుదల కానుంది. సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులు ఉద్యోగంలో కొనసాగాలంటే టెట్ పాస్ కావాలని సుప్రీంకోర్టు సెప్టెంబర్ 1న తీర్పు వెలువరించింది. అప్పటి నుంచి 2 ఏళ్లలో ఉత్తీర్ణులు అభ్యర్థులు కావాలని స్పష్టం చేసింది. 5 ఏళ్లలో పదవీ విరమణ చేయబోయే వారికి అవసరం లేదని, అయితే వారు పదోన్నతి పొందాలంటే టెట్ పాస్ అవ్వాలని సూచించింది. సుప్రీంకోర్టు తీర్పుపై ఇప్పటికే కొన్ని సంఘాలు రివ్యూ పిటిషన్లు వేశాయి. ఈ తీర్పు కోసం వేసి ఉండేవారికి వెసులుబాటు కల్పిస్తారు. ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చిన వెంటనే పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేటు షెడ్యూల్ను విడుదల చేయనుంది. ఈసారి అర్హత తగ్గింపు లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ విభిన్న ప్రతిభావంతులకు డిగ్రీలో 40% మార్కులు ఉన్న బీఈడీలో ప్రవేశం కల్పిస్తుంది. ఈ సడలింపు ఈసారి అయితే ఉండదని కూడా తెలియజేస్తున్నారు. ఆ 40% కాస్త డిగ్రీలో టెట్ రాయాలంటే 45% కూడా ఉండాలి. రిజర్వేషన్స్ వారికి మరి 40% ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అర్హతలు అనేటువంటివి ఇక్కడ మనం ఒకసారి చూద్దాము. 2 రోజుల్లో ఏమన్నా టెట్లో 2011కు ముందు ఆ తర్వాత విద్యా అర్హతలను నిర్ణయించింది. సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులకు విద్యా అర్హతల్లో కనీస మార్కులు ఉండాలనే దానిపై ఇంతవరకు స్పష్టత అయితే రాలేదు. నోటిఫికేషన్లో ఈ వివరాలన్నీ పొందుపరుస్తారు. మిగతా వారికి యథాప్రకారం అయితే కూడా ఉంటాయి. 45% ఇంటర్లో ఎస్జిటి వారికి, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ పరీక్ష రాసుకునేటువంటి వారికి 45 మార్కులు పర్సెంట్ ఉండాలి అనేటువంటిది ఇక్కడ తెలియజేసినటువంటి మరో అంశము. ఏదేమైనప్పటికీ కూడా డిగ్రీలో ఓసీలకు అయితే 50%, ఇతరులకు 45% మార్కులు ఉండాలనేటువంటిది కూడా పేపర్ 2 నిబంధన. పేపర్ 1 నిబంధన అయితే ఇంటర్లో 45 మార్కులు, రిజర్వేషన్స్ మాజీ సైనిక ఉద్యోగులు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు మాత్రం 40% మార్కులు ఉండాలని తెలియజేశారు. ఇది ఫ్రెండ్స్ మరి ఈరోజు ప్రముఖమైన న్యూసు. టీచర్లు కూడా మరి టీచర్ అంటే నేను నిరంతర విద్యార్థి. ఈ సైకాలజీ ప్రిపరేషన్ చేస్తే విద్యార్థి యొక్క మనస్తత్వం కూడా మరలా తెలుస్తుంది. అందుకు ఏదేమైనప్పటికీ కూడా ప్రమోషన్ కావాలన్నా, అదేవిధంగా మరి ఇంకేదైనా ఇతర ఉపయోగాలు పొందాలన్నా కూడా టెట్ అయితే రాయాల్సి ఉన్నటువంటి పరిస్థితి తరుణం. సుప్రీంకోర్టు తీర్పు వరకు వేచి చూడకుండా ప్రిపేర్ చేద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్లో టెట్కి సంబంధించినటువంటి సైకాలజీ, జనరల్ నాలెడ్జీ, సైన్స్కి సంబంధించిన వీడియోలు అయితే సోర్సులు ఉన్నాయి, అవి ఒకసారి చూడండి పాత వీడియోలు. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. త్వరలో psychology, science, English, general knowledge, current affair, టెట్కి సంబంధించిన, డిఎస్సికి సంబంధించినటువంటి వీడియోలను అయితే అప్లోడ్ చేస్తాను. Please subscribe friends. All the best. Thank you. Good luck. Jai Hind.